2600 సంవత్సరాల పూర్వం ప్రస్తుతం ఉన్న నేపాల్ ప్రాంతంలో లుంబిని నగరంలో గౌతమ బుద్ధుడు జన్మించాడు.
2650 సంవత్సరాల క్రితం చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. దాని మీద సుదీర్ఘమైన
ఒక రాజ కుటుంబంలో జన్మించారు.
విశ్లేషణ.
దాదాపు 27 సంవత్సరాల దాకా ఆ కుటుంబంలో జీవించి ఆనాడున్న పరిస్థితులను గమనించి 29వ ఏట ఆ రాజకుటుంబాన్ని వదిలి, రాజరికాన్ని వదిలి బయటకు వచ్చి ఎందుకు ప్రజలు దుఃఖంగా ఉంటున్నారు, ఎందుకు ప్రజలకి కష్టసుఖాలు వస్తున్నాయి, వీటి కారణాలేంటి, పరిష్కార మార్గాలేంటి అని చాలా సుదీర్ఘంగా ఆలోచించాడు.
భారతదేశ వ్యాప్తంగా బుద్ధ జయంతి జరుపుకుంటున్నాం. బుద్ధుడి జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. 2600 సంవత్సరాల పూర్వం ప్రస్తుతం ఉన్న నేపాల్ ప్రాంతంలో లుంబిని నగరంలో గౌతమ బుద్ధుడు జన్మించాడు. రాజకుటుంబంలో జన్మించాడు. దాదాపు 27 సంవత్సరాల దాకా
అనేక మంది మిత్రులతో చర్చించాడు.
జీవించి ఆనాడున్న పరిస్థితులను గమనించి 29వ ఏట ఆ రాజకుటుంబాన్ని వదిలి, రాజరికాన్ని వదిలి బయటకు వచ్చి ఎందుకు ప్రజలు దుఃఖంగా ఉంటున్నారు, ఎందుకు ప్రజలకి కష్ట సుఖాలు వస్తున్నాయి, వీటి కారణాలేంటి, పరిష్కార మార్గాలేంటి అని చాలా సుదీర్ఘంగా ఆలోచించాడు.
బుద్ధగయ దగ్గర ఒక జ్ఞానోదయం కలిగింది ఆయనకి. కొన్ని మార్గాల్ని, సూత్రాల్ని ప్రజల ముందు ఉంచాడు. వారి శిష్యులు ఆ మార్గాల్ని, ఆ బోధనల్ని, ఆ బోధన తత్వాన్ని ప్రపంచానికి అందించారు. వారు ప్రధానంగా ఒక పంచశీలని ప్రజల ముందు ఉంచారు.
అనేక మంది మిత్రులతో చర్చించాడు.
ప్రజలు అబద్ధాలు ఆడకూడదని, ఎవరికి ప్రాణహాని చేయకూడదని, దొంగతనాలు చేయకూడదని, వ్యభిచారం చేయకూడదని, మత్తు పానీయాలు తీసుకోకూడదని, ఈ 5 అంశాలని 2600 సంవత్సరాల క్రితమే ప్రజలకి వివరించారు.
బుద్ధగయ దగ్గర జ్ఞానోదయం కలిగింది ఆయనకి. కొన్ని మార్గాల్ని, సూత్రాలని ఉంచాడు. ఆ మార్గాల్ని, ఆ బోధనల్ని, ఆ బోధన తత్వాన్ని ప్రపంచానికి అందించారు.
అన్నిటికీ కారణం దుఃఖం అని.
ప్రధానంగా ఒక పంచశీలని ప్రజల ముందు ఉంచారు.
ఆ దుఃఖానికి కారణం ప్రజలు అతిగా ఆలోచించటం, ఎక్కువ తృష్ణతో ఆలోచించటం, ఏదో సాధించాలనే తపనతో, అత్యున్నత స్థాయికి చేరాలనే తపనతో ముందుకెళ్లే క్రమంలో ప్రతి వ్యక్తి దుఃఖానికి గురవుతున్నాడని, అందుకనే మధ్య మార్గాన్ని అవలంబించాలని వారు కోరారు.
ప్రజలు అబద్ధాలు ఆడకూడదని, ఎవరికి ప్రాణహాని చేయకూడదని, దొంగతనాలు చేయకూడదని, వ్యభిచారం చేయకూడదని, మత్తు పానీయాలు తీసుకోకూడదని, ఈ 5 అంశాలని 2600 సంవత్సరాల క్రితమే ప్రజలకి అన్నిటికీ కారణం దుఃఖం అని. ఆ దుఃఖానికి కారణం ప్రజలు అతిగా ఆలోచించడం, ఎక్కువ తృష్ణతో ఏదో సాధించాలనే తపనతో, అత్యున్నత స్థాయికి చేరాలనే తపనతో ముందుకెళ్లే క్రమంలో ప్రతి వ్యక్తి దుఃఖానికి గురవుతున్నాడు.
అష్టాంగ మార్గాలను, ఒక 8 మార్గాల్ని ప్రజల ముందు ఉంచారు. మంచిగా ఉండాలని, మంచిగా మాట్లాడాలని, మంచిగా ప్రవర్తించాలని, మంచి ఆహారం తీసుకోవాలని, ఇలాంటి అనేక అంశాలని ప్రజల ముందు ఉంచడం జరిగింది.
అందుకనే మధ్య మార్గాన్ని అవలంబించాలని వారు కోరారు.
ఈరోజు ప్రపంచంలో 7% మంది ప్రజలు బౌద్ధ ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నారు.
అష్టాంగ మార్గాలను, ఒక 8 మార్గాలని ప్రజల ముందు.
దాదాపు 60 కోట్ల పైగా ప్రజలు బౌద్ధ మతాన్ని కొనసాగుతున్నారు. ఇండియా.